ముఖ్యమంత్రి గారు, ఇవాళ ఇంతమంది జవహర్లాల్ నెహ్రూ సొసైటీకి సంబంధించిన సభ్యులు కుటుంబాలతో హాజరయ్యారు. దానికి నాకు ఒక మిత్రుడు వచ్చి అడిగాడు, సార్ ఇది నిజమేనా? దాదాపు రెండు సంవత్సరాల నుంచి, అంతకుముందు పదహారు పద్దెనిమిది సంవత్సరాల నుంచి మీకు వస్తుంది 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 అని చెప్పారు. ఈసారి డేట్ పెట్టారు. మా ఆవిడే అడుగుతుంది, ఇది నిజమేనా? మేమంతా కుటుంబ సభ్యులతో వస్తే కానీ మాకు సంతృప్తి లేదు. ముఖ్యమంత్రి గారు ఆ కాగితాన్ని ఇస్తుంటే చూడాలని, రెవెన్యూ మంత్రి గారి సమక్షంలో చూడాలని కోరికతో వచ్చిన మిత్రులందరికీ నేను ఒకటి రెండు విషయాలు మీ దృష్టికి తీసుకురాదలిచాను. ఇక అక్రిటేషన్స్కి సంబంధించి భారతదేశంలో ఎక్కడా లేని విధంగా మన రాష్ట్రంలో ఇరవై నాలుగు వేల అక్రిటేషన్స్ ఉన్నాయి. అర్హులైన జర్నలిస్టులందరికీ రావాల్సిందే. కానీ ఎక్కడికి వెళ్ళినా అనర్హులైన జర్నలిస్టులు అనేక మంది ఉన్నారని చెప్పి పదే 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 చెప్తున్నారు. ఇది మనకు గౌరవం కాదు, వృత్తికి గౌరవం కాదు. ప్రజల్లో దిగజారుతున్న జర్నలిజం పట్ల ప్రజల్లో గతంలో ఉన్న భావం ఉందా? వృత్తి పట్ల ఉందా? దాన్ని మనం ముఖ్యమంత్రి గారు, సమాచార శాఖ మంత్రి గారు ఇచ్చేటటువంటి ధీమాతో అర్హులైన వాళ్ళందరికీ అక్రిటేషన్స్ రావాల్సింది, అనర్హులైన ప్రతి ఒక్కరిని తొలగించాల్సింది, అనర్హులైన ప్రతి ఒక్కరిని తొలగించాల్సింది. దానికి ఒక ప్రత్యేక కమిటీని వేసి గతంలో రాష్ట్ర ప్రభుత్వము రూపొందించినటువంటి రెండు వేల పదహారు అక్రిటేషన్ రూల్స్ని నేను ఆనాడే అనుకున్నాను చాలా పెద్ద పొరపాటు చేస్తున్నారని. రెండు సంఘాలు కోర్టుకు వెళ్ళాయి, హైకోర్టుకి. ఇది ఫండమెంటల్ ప్రాథమిక హక్కులకు వ్యతిరేకమైంది చెప్పి రెండు కౌంట్లలో ఈ రూల్స్ను కొట్టేసింది గవర్నమెంట్, హైకోర్టు. ఇప్పుడు రూల్స్ లేవు. అక్రిటేషన్ రూల్స్ మళ్ళీ ఫ్రేమ్ చేయాలా?